మైకా
అది పెట్టి ఒకటే పెట్టి పెట్టి ఏం చేస్తావు?
అవునా? ఏం చేస్తావు?
ఏ పెట్టుకుంటావు?
ఏడా ఏం కావాలి నీకు?
రెండు పిల్లలు సందరం పెడుతు బాగా వస్తుంది.
ఏ ఇక
అందరు దేశం మొత్తం ఇంకా మన నమస్కారం చేద్దామని కోరుకుంటానా.
నమస్కారం నమస్కారం.
అందరూ దేశం మొత్తం మంచిగా ఉండాలని కోరుకుంటాను. అందరికీ నమస్కారం. తెలుగు కోరుకుంటాను. అందరికీ నేను కోరుకుంటాను అన్నట్టు చేసి అందరు మంచిగా ఉండాలని చూసుకుంటారు మన భారతదేశాన్ని కోరుకుంటాను. అందుకని చెప్పిన అందరూ ఆలోచించి చెప్పిన, అందుకని దేశం మొత్తంగా ఓట్లేయమని చెప్పిన అందరూ మంచిగా ఉండాలని
సెల్యూట్ సెల్యూట్.
తెలియదు.
ఇట్లా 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 జన్
ఇట్లా ఇక ఇట్లా గుద్దు అట్లా
అవుతాడేమే.
ఇక ఇక ఇటు అడిది అడిది ఇట్లా అందరికి నమస్కారం. ఇట్లా మళ్ళా మూడు సార్లు అనాలి నువ్వు, మూడు సార్లు. మళ్ళా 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 ఒకసారి
నమస్కారం అందరికి.
అందరూ నమస్కారాన్ని కోరుకుంటానా.
కోరుకొని ఎడబెట్టుకున్నావు.
అన్న మాట్లాడతాడు, అన్న మాట్లాడతాడు, ఇట్లా మాట్లాడతాడు.
కొనుక్కుని
అందరి నమస్కారాన్ని చేకూరుతని కోరుకుంటానా. అందరూ ఓట్లేమని నేను అభినందిస్తున్నా, ప్రార్థిస్తున్నా.
ప్రార్థిస్తానా,
అందుకని నా ఓట్లేమని ప్రార్థిస్తున్నా, ఎన్నోసార్లు ప్రార్థిస్తున్నా.
మీ
అందరూ ఓట్లేమని
పాదాభివందనం కోరుకుంటాను.
మీ సంఘం అంతా ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరంతా.
మీదే గుర్తు మీ దగ్గర ఉన్నది అన్నాడు.
అందరికీ మన నేను మంచిగా చాలా కోరుకుంటాను. అందరికీ నేను బాగుపడాలని కోరుకుంటున్నా. అందరూ నాశనం కాదు, అందుకనే దేశమూర్తిగా అందరు నాశనం కాదు, ఎంతో మంది బాధపడద్దు, అందరికీ బాధపడాలని కోరుకుంటాను.
అందరు నాశనం కావాలన్నా
దేశం మొత్తం బాగుపడాలనుకుంటున్నా. అందరికీ నమస్కారం. ఛాలెంజ్
ఛాలెంజ్ మనల్ని
విషయం ఉన్నారా
ఏంటిది
ఎడిపోతారు?
ఎడిపోట్లే కానీ ఇందాకేమో పెట్టు పెట్టాడు, ఏం పెట్టాడు పెట్టాను
ఏమి పెట్ట అంటే నేను పెట్టలేదు.
అది కాదు రసామి దొరికిందే. ఇందాకేమో పెట్టి పెట్టి అంటారు కానీ
ఏమి పెట్టారు?
మైక్ వద్దన్నాడు, వద్దన్నాడు కానీ
మైక్ వద్దన్నాడు. ఏమో పెట్టి పెట్టి అంటే మరి అని
అదే నువ్వు పెట్టలేదా?
నేను పెట్టినా. నేను పెట్టింది ఏంటిది?
నువ్వు పెట్టలేదా?
ఎప్పుడు అన్నాడు?
నేను పెట్టినా ఏడా ఎవరికి
నేను చేతంటే అమ్మాయి పెట్టలేదా?
అమ్మాయి పెట్టి
ఏంటి ముచ్చట ముచ్చట పెట్టినావా? మరి అట్లానకేమో నేను పెట్టినా నేను పెట్టినా అంటావు. నీ పెట్టుడు చల్లగా మరి
ముచ్చట పెట్టలేదా?
మైక్
ముచ్చటానక మరి నేను పెట్టినా నేను పెట్టినా అంటావు.
నీకు మైక్ వద్దా? మైక్ ఎడబెట్టాలి?
ఎవరు పెట్టాలి?
ఒరే నీకు కనబడలేదారా?
ఏ నాకు కనపడలే నీది.
శ్రావణ్ణి
మా తోడు
శ్రావణ్ నేనేరా. నువ్వే నువ్వే
మహాప్రభు. కూసోపో నువ్వు ఇక బండి కాడ బండి కాడ కూసోపో.
చల్ల అవుతుంది,
అదే చల్లగా వస్తుంది, బండి కాడ కూసోపో. లేకపోతే బట్టలు ఇచ్చారు దాని కింద కూసోపో.
దులుపు. ఏం చేస్తావు?
బాగా చల్ల అవుతాను రా, బాగా చల్ల అవుతుంది.
ఏ చల్లగా వస్తుంది
అరే చల్ల చల్ల వచ్చేది,
తలకాయ నొస్తుంది.
అన్న ఇయ్యాలి మళ్ళీ పెట్టలే.
చల్ల వచ్చేది.